శ్రీరాముడు అంత గొప్పవాడయ్యాడు. వద్దిపర్తి పద్మాకర్ గారు ఉన్నారు కాబట్టి భరతుడు ఇంత గొప్పవాడయ్యాడు. ఇది గురువు యొక్క గొప్పదనం. సనాతన భారతీయ ధర్మం బోధించినటువంటి విలువలు, స్థైర్యం, ఆత్మవిశ్వాసం ఇదంతా కూడా గురు కృప వల్ల సిద్ధిస్తుంది అని మరొక్కమారు తెలియజేస్తూ ఆ సద్గురువుకు షష్ఠిపూర్తి మహోత్సవం జరుగుతూ ఉన్నది. మనమందరం కరతాళ ధ్వనులతో అభినందిద్దాం. గుకారో హ్యంధకారస్య త్రుకారస్థ నిరోధకః అంధకార నిరోధత్వాత్ గురురిత్వ విధీయతే. ఎక్కడ గురు పాద ధూళి సోకుతుందో అక్కడ అజ్ఞానం తరిమివేయబడుతుంది, అక్కడ విజ్ఞాన కాంతి పుంజం ప్రసరించబడుతుంది. 2 రోజులుగా ఈ ప్రాంగణంలో అవధాన పద్య కాంతి పుంజం వెలువడింది, మనల్ని జాగృతపరిచింది. ఇది ప్రేరణగా భవిష్యత్తులో అవధానులు తయారు కావాలి, పద్య విద్యకు పూర్వ వైభవం తీసుకురావాలనేది ఈ సంకల్పం యొక్క ప్రధానమైన ఉద్దేశం. అది వినమ్రంగా ఒదిగి ఉండడం అనేది, సద్గురువు పాదాలకు నమస్కరించడం అనేది ఒక మంచి సంప్రదాయం. అవధాని యొక్క తల్లిదండ్రులను దర్శనం పత్రిక పక్షాన గురువుగారి చేతుల మీదుగా దర్శనం సోదరులు ఇరువురు కూడా సన్మానిస్తారు. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వారిరువురిని విడివిడిగా కాకుండా ఒకే శాలువతో సన్మానించడం అనేది భారతీయ వైవాహిక ఘట్టానికి పరాకాష్ట. అభినందనలు మీకు. పద్య విద్య కవిని గన్న గర్భంబు ధన్యము అంటాడు మహాకవి. కాబట్టి అవధానిని గన్న గర్భంబు మహాధన్యంబు అని మనం తెలియజేద్దాం. ఆ తల్లిదండ్రులు ఇరువురు కూడా ఎంత సంతోషపడుతున్నారో ఆ కుమారుడి యొక్క విజయోత్సవాన్ని చూసి.
ఇప్పుడు పద్మభూషణులు శ్రీ కె వరప్రసాదరెడ్డి గారిని ఒక్క క్షణం ఆగండి, మీరు కూర్చోండి. శ్రీ పెద్దలు వదాన్యులు ప్లాంజరీ ఫౌండేషన్ వ్యవస్థాపకులు శ్రీ శంకరనారాయణ గారిని అభినందన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.